గీతా మకరందం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్కమతీశ్వర గృహీత్వా తాని సంయాతి వాయుర్గనాగ నిష నివాసయాత్. దేవేంద్రియాది సంఘటనమునకు ప్రభు అగు జీవుడు శరీరమును విడుచున్నప్పుడు నూతన శరీరమును పొందుచున్నాడు. పుష్పాది స్థానముల నుండి గాయువు, గాలి, వాసనలను గ్రహించపోవు చందముల పంచేంద్రియముల మనస్సు అను ఆరింటిని గ్రహించి వెడలుచున్నాడు. జీవుడు ఈ శరీరమును వీడినప్పుడు నూతన శరీరము గ్రహించినప్పుడు అను వాక్యమును జీవుడు శరీరము కాదనియు, శరీరము కంటే అన్యుడనియు, వస్త్రముల వలె శరీరమును ధరించుచు త్యజించుచు నుండుననియు స్పష్టమగుచున్నది. కాబట్టి దేహాభిమానము త్యజించవలెను, తాను ఆత్మయను భావము కలిగి ఉండవలెను. మరియు ఈశ్వరము అను పదము చే జీవుడు వాస్తవముగా దేహమునకు, ఇంద్రియముల మనస్సునకు, దేహాస్తమునకు తదితరముల వెయ్యల సమస్త సంగత సంఘాతమునకు ప్రభువే కాని సేవకుడు కాదనియు, బానిస కాదనియు రుజువగుచున్నది. కానీ అజ్ఞాని ఇట్టి ఈశ్వర స్థితిలో ప్రభు స్థితిలో నుండక సేవాకృతి వలన అవలంబించి ఇంద్రియంబులను దాసోహంబులై దీనములుగా ప్రవర్తించుతున్నాడు అని చెప్పినట్లు అడుగుతున్నాడు. భగవానుడు తెలిపిన ఈశ్వరత్వ మెచ్చట ఈ క్షుద్ర వారాది నత్వమెచ్చట. కానీ ఈ ఈశ్వర పదమును గుర్తునందుకుని దేహేంద్రియాదులకు లోబడుకొని ఉండవలెను. మరియు తాము వాస్తవముగా జీవుడు కాదు, సాక్షాత్ ఈశ్వరుడను భావము కలిగి ఉండవలెను. గృహీత్ సంయాతి జీవము శరీరము నుండి చొన్నప్పుడు తిరిగి శరీరము గ్రహించినప్పుడు ఇంద్రియ మనంబులను వెంట తీసుకుని వెడుతున్నాడని చెప్పబడింది. జీవుడు తన జీవిత కాలమంతను అనేక ప్రాపంచిక పదార్థములను సేకరించుటలోను అనుభవించుటలోను కాలం గడిపివచ్చున్నాడు. కానీ తొట్టతుదకు వానిలో ఒక వస్తువు కూడా తన వెంట మరణాంతరము తీసుకుని వెళ్ళుటకు హక్కు లేదని భగవానుడు ఇచ్చట వలన స్పష్టముగా చెప్పి వచ్చును. అయితే తన వెంట ఈ ఆరింటిని మాత్రము తీసుకొని వెళ్ళవచ్చును. అవి ఏ పంచేంద్రియముల మనస్సు. కావున ఆ ఆరు వస్తువులు శుద్ధముగా, పవిత్రముగా, దైవ సంస్కారయుతముగా చేసి కొనవలెను. అట్లు కావించుట జీవితంలో ఎంతయో పారమార్థక ప్రయత్నం చేయవలసింది. ఏలనగా అవి ఏ జీవుడు వెంట వచ్చి నూతనముగా ఏర్పడను. ఇంద్రియములు శుద్ధముగానున్న సో శుద్ధ జన్మ, మలినముగా నున్నతో క్రిమికీటకాదులు క్షుద్రములు. కాబట్టి భావికాల భావి జన్మం చేతిలో ఇప్పుడు ఇంద్రియములను ఆధ్యాత్మికముగా పవిత్రభూతములుగా నునర్చుకొని పతనము నుండి తప్పించుకొను చున్నది.